మనకు ఉన్నటువంటి home care, beauty care, personal care, fragrances, wellness ఇవన్నీ కూడా కంపెనీ మనకి ఇచ్చేస్తుందండి. Buy one get one, one center రూపంలో మనకి తీసుకొచ్చింది. ఆల్రెడీ ఫ్రాంచైజెస్ స్టార్ట్ అయినాయి. ఫ్రాంచైజెస్ లో మనకి ప్రొడక్ట్ కూడా అవైలబుల్ ఉంది లీడర్స్. సో మనకు కావాల్సినటువంటి ఆల్ ప్రొడక్ట్స్ ద్వారా కూడా మనం మీకు ఏ సర్వీస్ ద్వారా మీరు బిజినెస్ ని తీసుకెళ్లాలనుకుంటారో ఆ సర్వీస్ ద్వారా తీసుకెళ్ళొచ్చండి. మీకు ఇంట్లో కావాల్సిన సరుకుల ద్వారా తీసుకెళ్లాలనుకుంటున్నారా, ఇంట్లో మీకు ఆరోగ్యానికి సంబంధించినటువంటి వెల్నెస్ ప్రొడక్ట్ ద్వారా బిజినెస్ ని తీసుకెళ్లాలనుకుంటున్నారా, లేదా మనకి ఉన్నటువంటి సర్వీసెస్ ఈ Aadhaar centre, PAN card centre, ఈ సర్వీసెస్ ద్వారా కూడా మీరు సిస్టమ్ తీసుకెళ్లాలనుకున్నా తీసుకెళ్ళొచ్చండి. అండ్ టూరిజం ద్వారా కూడా మనం కంపెనీని ముందుకు తీసుకెళ్లి అంచెలంచెలుగా ఇన్కమ్ తీసుకునేటువంటి అవకాశం సార్. సో మీరు దేని ద్వారా వీలైతే దాని ద్వారా మీరు బిజినెస్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ ఒకటే ప్రొడక్ట్ లేదు, ఒకటే టూ లేదు. సో ఇక్కడ చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయండి. ఏ ప్రొడక్ట్ నచ్చితే ఆ ప్రొడక్ట్ ని మీరు ప్రమోట్ చేసుకోవచ్చు. సో లీడర్స్, ఇక దీంతో పాటుగా కంపెనీలో ఒక పార్ట్నర్షిప్ అయ్యేటువంటి అవకాశం సొంతం చేసుకోవచ్చు. దానికోసం pin code, district, so district కావచ్చు, నెక్స్ట్ మెట్రో కావచ్చు అండి. సో ఈ రోజు డిస్ట్రిక్ట్ ఫ్రాంచైజ్ 2,52,000 తోటి సో మన శేషాద్రి గారు సో ఒక డిస్ట్రిక్ట్ ని సొంతం చేసుకున్నారు. ఆ డిస్ట్రిక్ట్ లో జరిగేటువంటి బిజినెస్ ని మంత్లీ మంత్లీ మనకి పార్ట్నర్షిప్ రూపంలో మంచి ఇన్కమ్ తీసుకునేటువంటి అవకాశాన్ని సొంతం చేసుకోగలిగారు లీడర్స్. సో ఈ రోజు ఏపీ తెలంగాణలో ఒక్క డిస్ట్రిక్ట్ లేదు అంటే అర్థం చేసుకోండి మన కంపెనీ ఎలా ఉందో. సో అలాంటి సిస్టమ్ లో మనం ఉన్నామండి. దీని మీద మనకు వచ్చేటువంటి ఇన్కమ్ ఎలా ఉంటుందంటే మీరు తీసుకున్నటువంటి పిన్ కోడ్ కావచ్చు, డిస్ట్రిక్ట్ కావచ్చు, అండ్ మెట్రో సిటీ కావచ్చు. ఇక్కడ రీఛార్జ్ చేసిన, గ్యాస్ బుక్ చేసిన, అండ్ లోన్ రీపేమెంట్ చేసిన, వాళ్ళకి రావాల్సిన 3 రూపీస్ కోసం టాస్క్ చూసిన, విత్డ్రాల్ పెట్టిన అండ్ జాయిన్ అయినా సరే వాటి మీద కమిషన్ కంపెనీ ఇవ్వడానికి రెడీగా ఉంది లీడర్స్. దీనికోసం మనం ఏం లేదండి, ఇప్పుడు మీరు ఒక 2 థాయిలాండ్ ప్యాక్లు రెడీగా ఉన్నాయి. సో ఈ 2 థాయిలాండ్ ప్యాక్లని యాక్టివేషన్ చేయడానికంటే ముందు మీరు ఈ 2 థాయిలాండ్ ప్యాక్లకి ఎంత అండి, 12,600 ప్లస్ 12,600 అంటే 25,200 రూపాయలు మీకు అమౌంట్ ఎప్పుడైతే వస్తుందో వెంటనే ఇమీడియట్ గా మీ యొక్క ఏరియా పిన్ కోడ్ తీసుకోవచ్చు. సో ఆ 25,200 తోటి ఆ 2 థాయిలాండ్ ప్యాక్లను కూడా బుక్ చేయొచ్చు అండి. ఇక్కడ ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ కాదు, జస్ట్ ఫ్రీ లోడింగ్. ప్రీ లోడింగ్ అండి. ప్రీ లోడింగ్ అంటే ఏంటి, అడ్వాన్స్డ్ గా మనం లోడ్ చేసుకుని పెట్టుకోవటం. ఈ రోజు మనకి ఈవినింగ్ ఒక 10 ఐడీస్ రెడీగా ఉన్నాయి అనుకుందాం. మరి వాటి కోసం మనం ముందుగా ఏం చేస్తాం, ఎస్ 799 ఇంటూ 10 అంటే 8,000 రూపాయలు మనము అడ్వాన్స్డ్ గా లోడ్ చేసుకుని యాక్టివేషన్ చేయడానికి రెడీగా ఎలా అయితే ఉంటామో అలా ఈ 25,200 కావచ్చు, 2,52,000 కావచ్చు అండి. వీటిని ముందుగా లోడ్ చేసుకొని మన ఐడిలో ఉంచుకుంటాము. సో ఈ 2,52,000 జస్ట్ 20 థాయిలాండ్ ప్యాక్లు అండి. 20 థాయిలాండ్ ప్యాక్లు కొడితే ఈ డిస్ట్రిక్ట్ కూడా వెళ్ళిపోతుంది లీడర్స్. ఒక్క రూపాయి కూడా మనం వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదండి. That is the great news అండి. సో ఇట్లా మీరు వీటిని ఫ్రాంచైజెస్ ని తీసుకొని కంపెనీలో ఒక పార్ట్నర్ కూడా అయ్యేటువంటి అవకాశం మీకు కంపెనీ కల్పిస్తుంది. ఇట్లా స్టేట్, సో ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, గోవా, రాజస్థాన్, ఇట్లా మనకు తెలిసినటువంటి లీడర్స్ అందరు కూడా స్టేట్స్ ని కూడా తీసుకోవడం జరిగింది leaders. So state, zonal and country. So ఏది తీసుకుంటే అది మీకు అల్టిమేట్ ఇన్కమ్ తీసుకోవచ్చు leaders. So it is also one of the great news అండి. సో దీని ద్వారా కూడా మీరు మంచి ఇన్కమ్ తీసుకోవచ్చు. అండ్ మీ టీంలో ఎవరు తీసుకున్నా సరే వాళ్ళ పైన మీకు 25% అండ్ మీ పైన ఉన్నటువంటి ఇమీడియట్ స్పాన్సర్ కి సెకండ్ పర్సన్ కి 15% అండ్ థర్డ్ పర్సన్ కి 10% కంపెనీ అనేది షేర్ చేస్తుంది లీడర్స్. సో ఇట్లా మనం తీసుకున్నా సరే పార్ట్నర్షిప్ ఇన్కమ్ తీసుకోవచ్చు, లేదా మన కింద ఉన్నటువంటి లైఫ్ లైన్స్, మన లైఫ్ లైన్స్ ఎవరైతే మనం నమ్మి ఈ సిస్టమ్ లోకి వచ్చారో వాళ్ళకి ఒక రైట్ పాత్ అంటే ఒక సరైన మార్గాన్ని మనం చూపించగలిగితే వాళ్ళు హ్యాపీగా ఉండటంతో పాటుగా వాళ్ళ హ్యాపీనెస్ కి మనకి డబుల్ త్రిబుల్ హ్యాపీనెస్ ని కంపెనీ మనకి ఇవ్వడానికి రెడీగా ఉంది లీడర్స్. సో ఇట్లా 50% కంపెనీ షేర్ చేస్తుంది మంత్లీ వచ్చేటువంటి కమిషన్ మీద. సో ఇది leaders.
Please like, share and subscribe now. Board my trip Telugu.